నా పేరు Kavitha, welcome to Kaviprajju vlogs. Tour పెడతానని చెప్పాను కదండి, అది మనము ఇవాళ చూపిస్తాను. కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి చూద్దాము. చూడండి ఒకసారి. ఇది ఇది ఎంట్రన్స్. గోడ మీద అంతా ఇలా పెట్టేసింది. ఇది బోగన్ విలియాసు ఉంటాయండి, ఇప్పుడే ప్రూనింగ్ చేసింది. flowers చాలా చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి, మెయింటెనెన్స్ కూడా తక్కువ, అందుకనే ఇక్కడ గోడ మీద పెట్టారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. పై మెట్ల వరకు అవే పూలు ఉన్నాయి. ఇది ఇటువైపు అండి, చూపిస్తాను రండి. ఇవంతా కూడా గేట్కి ఈ విధంగా పెట్టేసి ఉంటారు. స్టెప్స్కి ముందర
ఇండోర్ మొక్కలు, ఇండోర్
ఇండోర్ మొక్కలు ఇవన్నీ.
పైకి వెళ్దాము.
ఇప్పుడు పైకి వెళ్దాము, పైన చూపిస్తాను.
ఇలా ఉంటాయి పూలు
ఇలా ఉంటాయి మొత్తం స్టెప్స్ పై వరకు మొత్తం పెట్టేస్తున్నారు. అన్ని కలర్స్ ఉన్నాయండి, పింకు,
మొత్తం కూడా కొమ్మలతో, అన్ని కొమ్మలతో పెంచిన మొక్కలే.
అన్నీ కొమ్మలతో పెంచిన మొక్కలే అండి ఇవి.
డివైడర్స్ మీద ఉంటాయి కదా, ఇలా తెచ్చింది.
మనము బయట ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు డివైడర్స్ పైన ఉంటాయి కదండి, అలాగా అక్కడ మాత్రమే కొమ్మలు తీసుకొని వచ్చి ఈ విధంగా కొమ్మలతోనే ఈ విధంగా మొత్తం చేసింది. ఇక్కడ ఎండ తగలదు కాబట్టి అన్నీ ఇండోర్స్ మొక్కలు పెట్టింది. అక్కడైతే కొంచెం ఫ్లవర్స్వి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ ఇండోర్స్ మొక్కలే ఉన్నాయి అన్నీ. సెకండ్ ఫ్లోర్లో అయితే ఇంకా ఎక్కువ స్నేక్ ప్లాంట్స్ ఆక్సిజన్ ఇస్తాయి కాబట్టి ఇండోర్గా ఇట్లా ముందర పెట్టేశారు.
జడ్జెడ్ ప్లాంట్ అని చెప్పి, జడ్జెడ్ ప్లాంట్ ఇది.
ఇది ఎక్కువ వాటర్ పోయకపోయినా కూడా అలాగే ఉంటుంది. ఇది ఇదైతే చెప్పుల స్టాండ్ అండి. చెప్పుల స్టాండ్ కూడా వదలలేదు మా అక్క. చిన్న చిన్న పాట్స్ పెట్టేసి వాటిల్లో కూడా చెట్లు పెట్టేశారు.
మనీ ప్లాంట్ చేసి
మనీ ప్లాంట్, ఇల్లు మనీ ప్లాంట్స్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ కూడా బోగన్ విలియాస్ పెట్టారు. చూడండి పాట్స్ ఎంత చిన్న చిన్నవి కూడా వదలకుండా పెట్టేశారు. ఏమైనా బయట హోటల్స్లో తెచ్చుకున్నా కూడా ఆ కప్పులు కూడా వదలదండి. దాంట్లో కూడా పూల మొక్కలు అలాగా గింజలు వేసి పెట్టేస్తుంది. మనీ ప్లాంట్కి అయితే ఎటువంటి కేర్ అవసరం లేదు, ఒక్క మొక్క వేస్తే చాలు, ఈ విధంగానే గుత్తుగా వచ్చేస్తుంది. ఇది మీకే తెలుసా అండి? చూడండి ఈ ట్రీ కూడా.
ఏం కాదు,
ఎక్కువ చెట్లు హైట్ అవ్వకుండా బోన్సై లాగా చేస్తుంది మనకు. ఎందుకంటే మిద్ది మీద పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ హైట్ వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా కట్ చేసి ఇట్లా పాట్లలో పెట్టేస్తుంది.
పైకి వెళ్దాం.
ఇప్పుడు పైకి వెళ్దాము.
చెప్పు. ఇక్కడంతా కూడా బోగన్ విలియాస్ పెట్టేసింది.
ఇక్కడంతా కూడా బోగన్ విలియాస్. ఇది అయితే ప్లై పై ఫ్లోర్ అండి. పై ఫ్లోర్లో ఇంకా మీరు మొక్కలు చూసారంటే ఇన్ని మొక్కలు పెంచుతున్నారా అని అంటారు. ఒకసారి చూపిస్తాను రండి.
ఇది అడోనియం ప్లాంట్ ఫుల్గా పువ్వు.
ఇదిగోండి అడోనియం అడోనియం ప్లాంట్స్ ఇవి చాలా ఫుల్గా పువ్వులు కూడా పూస్తాయి. బాగా ఎండ తగులుతుంది మిద్ది మీద కాబట్టి అందుకని పూల మొక్కలు ఎక్కువగా వేశారు.
ఈ పూల చెట్టు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి అని చెప్తుంది.
దగ్గర ఈ పూల చెట్టు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
భలే మంచి వాసన వస్తుంది.
స్మెల్ కూడా చాలా బాగా వస్తాయి. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తాయి.
ఇప్పుడైతే పైకి వెళ్దాం.
ఇప్పుడు పైకి వెళ్దాము. ఇదైతే గోవర్ధన చెట్టు అండి. ఎప్పుడు పూలు పూస్తుంది, చాలా స్మెల్ వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఇంకా పూలు పూయలేదు, మొగ్గలు వేస్తూ ఉన్నాయి.
మొగ్గలు
ఇక్కడ వాల్ మీద కూడా కొన్ని బోగన్ విలియాస్ ఉన్నాయి.
ఇది అడోనియం అని చెప్పి.
ఇది అడోనియం అండి.
లెఫ్ట్ సైడ్ అయితే ఈ విధంగా మొత్తం కనకాంబరాలు, వీటిల్లో కూడా మూడు నాలుగు కలర్స్, మూడు నాలుగు రకాలలో హైబ్రిడ్ అన్నీ ఉన్నాయి. ప్రతిరోజు ఇవైతే పూస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కనకాంబరాలు. మీకు ఎటువంటి సీడ్స్ కావాలన్నా వెజిటేబుల్ సీడ్స్, ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ అన్నీ మా అక్క వాళ్ళు సేల్ చేస్తారు. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి, మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు ఏవి కావాలన్నా కూడా. మేము ఉండేదైతే వైజాగ్లో అండి. మాకైతే అక్కడ ప్లేస్ ఏమీ ఉండదు. లేదంటే ఇట్లా వచ్చినప్పుడల్లా మొక్కలు తీసుకొని వెళ్ళి అక్కడ పెంచుకోవచ్చు. కానీ వచ్చినప్పుడల్లా మాత్రం ఒకటో రెండో మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళి పెంచుకుంటాను పూల మొక్కల్ని. అక్కడ ఎక్కువ నాకు పూలే దొరకవండి.
ఎక్కువగా పూలు పూస్తూ ఉంటాయి.
మా అక్కది యూట్యూబ్ ఛానల్ ఉందండి. మొక్కల్ని కొమ్మలతో కూడా ఎలా పెంచాలి అనేది అన్ని యూట్యూబ్ ఛానల్లో పెట్టున్నారు. ప్రతి ఒక్క మొక్కకి కేరింగ్ గురించి వీడియోస్ ఉంటాయి. వాటికి ఏమేమి ఫెర్టిలైజర్స్ వేయాలి, ఏమేమి ఎరువు వేయాలి అనేది కూడా అన్నీ కూడా ఆ యూట్యూబ్ ఛానల్స్లో పెట్టి ఉన్నారు. అట్లా సీడ్స్ కానీ ప్లాంట్స్ కానీ ఫెర్టిలైజర్స్, ఎరువు అవన్నీ కూడా సేల్ చేస్తారండి. మీకు కావాలంటే నెంబర్ పంపుతాను, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి.
మందారం చూడండి ఎంత బాగుందని చెప్పి.
చూడండి మందారం చెట్టు ఎంత బాగున్నాయో. ఇవైతే శంకు పూలండి.
ముద్ద
శంకు పూలు అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఇది కరివేపాకు చెట్టు. ఇక్కడ చింతాకు కూడా ఉందండి.
విత్తనంతో పెట్టిన చింత చెట్టు మనకు కాయలు
ఇదైతే కొమ్మతో ఏం పెట్టలేదు, విత్తనంతో పెట్టిన చింతాకు చెట్టు. చూడండి విత్తనంతో పెడితేనే ఎంత బాగా వచ్చింది మిద్ది మీద.
మన
ఇది మనకు కాయలు అవసరం లేకపోయినా కూడా చింత ఆకుతోటి చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనం మిద్ది మీద కూడా ఈ విధంగా చింత చెట్టుని వేసుకోవచ్చు. హైట్ పెరగకుండా కొమ్మల్ని ఈ విధంగా కట్ చేసుకుంటూ ఉంటే మనకు లేత ఆకు ఇట్లా పెరుగుతూ ఉంటుంది. ఇది గుండు మల్లి అంటాం కదా, అది చూడండి ఒక్కొక్క పువ్వు ఎంత పెద్దది పూసుందో. ఇది చూపి అక్క.
వద్దులే.
పొగడబంతి అంటారండి. దీంట్లో అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయి,
white
white, white, baby pink అండి. వీటిలో ఇంకా రెండు కలర్స్ ఉన్నాయి. పర్పుల్ అండి. ఇంకొకటి రెడ్ కూడా ఉంది, అది ఇంకా flowers రా రావలేదు.
flowers లేవు, సీడ్స్ సేల్కున్నాయి.
సీడ్స్ సేల్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ మీకు ఎటువంటి సీడ్స్ కావాలన్నా, ఎటువంటి వెజిటేబుల్స్ కావాలన్నా, ఆకుకూరలు కూడా మొత్తం సేల్స్లో ఉంటాయండి. అయితే అడోనియం ప్లాంట్ అండి. ఈ విధంగా సేల్స్ కూడా చిన్న చిన్న పాట్లో వేసేసి పెట్టేస్తూ ఉంటుంది.
అన్ని పూలు రావడానికి కేరింగ్ కూడా చెప్తారు.
అన్ని పూలు రావడానికి కేరింగ్ కూడా ఉంటుంది. దీనికైతే చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. చెట్టు మాత్రము చిన్నదిగానే ఉంది, కాకపోతే పూలు చూడండి ఎన్ని పూసున్నాయో. మొత్తం చివర డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు అండి. ఇప్పుడు సీజన్ కాబట్టి అన్నీ కట్ చేసింది. కూడా అడోనియమ్స్ చెట్లు అండి. మీకు పాట్స్కి కొమ్మలు కొమ్మలు తీసి ఇలాగా వేసున్నారు.
పూలు అయితే ఎప్పుడు పూస్తాయి.
పూలు అయితే ఎప్పుడు పూస్తూ ఉంటాయి. పచ్చిమిర్చి అండి చూడండి, ఇది హైబ్రిడ్ దొండ చెట్టు అండి. చూడు పైనంతా దొండకాయలు కాసున్నాయి. ఈ సైడ్ అన్నీ మొత్తం దొండకాయలే అండి. వెజిటేబుల్స్ కూడా అన్నీ బయట ఏమీ కొనరు, అన్నీ ఇక్కడే పెంచి వేస్తే ఏందక్క
అన్నీ పండించుకుంటుంది ఆర్గానిక్గా, కెమికల్స్ వాడకుండా.
అన్నీ ఆర్గానిక్గా పెంచుకుని తీసుకుంటారు. ఏమి చెట్టు నిండా ఎలా మొగ్గలు ఉన్నాయో. ఇవైతే ప్రతిరోజు పూస్తూనే ఉంటాయి. వీళ్ళు కొయ్యక ఇలాగే వదిలేస్తూ ఉంటారు. మాకైతే వైజాగ్లో పూలైతే ఏమీ ఉండవు, ప్రతిరోజు కొనాల్సిందే. మా అక్క వాళ్ళకి చెట్ల వల్ల పూలు ఎక్కువైపోయి కోసి కోసి అక్కడే పెట్టేస్తూ ఉంటారు, లేదా చెట్టు ఈ మొక్కలకు కూడా అలాగే వదిలేస్తూ ఉంటారండి.
ఇవైతే గుండు మల్లి అంటారండి వీటి పేరు. ఇవి ఒక్కొక్కటి రోజ్ flowers ఎంత పెద్దవిగా ఉంటాయో అలా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఒక్క ఫ్లవరే అది పెట్టుకుంటే అంత బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎన్ని flowers పూస్తున్నాయో. ఇది ఒక్కటి పెట్టుకున్నా సరిపోతుంది, చక్కగా ఉంటాయి.
ఇది టెకోమా ప్లాంట్ అండి. పైన చాలా బాగుంటాయి బెల్స్ లాగా flowers. చాలా మంది దగ్గర ఇంటి దగ్గర ఫ్రంట్లో కూడా పెట్టుకో ఉంటారు. మొక్కండి ఇది చిన్న కుండీలో పెట్టింది. ఆ కుండీలో పెట్టినా కూడా ఎంత బాగా కాయలు కాసున్నాయో. మేము మొన్నే కాయలన్నీ కా కోసేసామండి, మళ్ళీ కాయలు ఉన్నాయి. ఈ చెట్టు అండి చూడండి, గ్రీన్ కలర్లో పువ్వులు ఎంత బాగా పూసుంటాయో. వీటిల్ని గుత్తులు గుత్తులుగా కోయకూడదండి, ఈ విధంగా ఒక్కొక్కటి మాత్రమే కోసుకోవాలి.
ఎందుకంటే అన్నీ ఒకేసారి పుయ్యవు,
అన్నీ ఒకే, ఎందుకంటే అన్నీ ఒకేసారి పూయవండి. కొన్ని మొగ్గలు ఉంటాయి, కొన్ని విరుచుకొని ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్కటి మాత్రమే కోసుకోవాలి.
భలే స్మెల్ వస్తుంది.
భలే స్మెల్ వస్తాయి. వీటిల్ని దారంతో కూడా కట్టలేము, ఓన్లీ సూదితో మాత్రమే గుచ్చుకొని అల్లుకోవాలి.
ఇది వచ్చి
ఇన్సులిన్ ప్లాంట్ అండి. ప్రతిరోజు ఒక ఆకు తినడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. రెడ్ డిసెంబరాలండి. కాబట్టి ఒకటో రెండో పూస్తున్నాయి. మామూలుగా సీజన్లో డిసెంబర్లో అయితే చాలా పూలు పూస్తూ ఉంటాయి. శంకు పూలల్లో పర్పుల్ కలర్ అండి. ఐదారు కలర్స్ ఉన్నాయండి శంకు పూలల్లో.
మామూలుగా అందరు బ్లూ
బ్లూ చూసుంటారు కదా, మా అక్క దగ్గర అయితే వైట్, పర్పుల్, లైట్ బ్లూ అనేవి నాలుగు కలర్స్ దాకా ఉన్నాయండి.
పింక్
కోసము అన్నీ ఎండబెట్టిందండి.
అన్నీ ఎండబెట్టింది
మనం తినే వెజిటేబుల్స్ అవన్నీ వేసి ఈ విధంగానే పైన పెట్టేస్తుంది.
పండు.
కంపోస్ట్ కూడా ఓన్గానే తయారు చేసుకుంటుంది, బయట ఏమీ తీసుకోదు. ఫెర్టిలైజర్స్ కూడా ఓన్గా తయారు చేస్తుంది. ఇది చూడండి, ఈ అడోనియం చెట్టు అయితే కొమ్మతో పెట్టింది, మర్రి చెట్టు లాగా అయిపోయింది. అసలు చూడ్డానికే చూడండి, ఇక్కడ మొదట ఎంత గట్టిగా ఉండి పెద్దదిగా మర్రి చెట్టు లాగే ఉంది.
ఆడే
ఎన్నో సంవత్సరాల క్రితం ఉన్నట్టుంది ఈ చెట్టు.
సెవెన్ ఇయర్స్ ఈ ప్లాంట్కి.
ఈ ప్లాంట్కి అయితే సెవెన్ ఇయర్స్ అయిందండి ఈ ప్లాంట్ పెట్టి.
చూశారు కదండి మా అక్క వాళ్ళ garden tour ఎంత చక్కగా ఉందో. ఇలాంటి flowers కూడా చాలా ఉన్నాయి, వెరైటీ flowers కూడా ఉన్నాయండి. ఇవన్నీ అయితే ఇవాళ పూసిన పూలండి. ఇప్పుడు మీకు చూపించిన వీడియో అయితే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అండి. లాంగ్ వీడియో అయిపోతుందని కొంచెం మాత్రమే చూపించాను. ఇంకా చాలా మొక్కలు, చాలా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఉన్నాయి. ఇలాంటి flowers కూడా కలర్స్ కలర్స్ ఉన్నాయండి. ఇదైతే పైనుంచి ఊరికే షూట్ తీసాము. మా అక్క వాళ్ళకి కింద ప్లేస్ లేకపోయినా కూడా పైన ఉన్న దాంట్లోనే ఈ విధంగా అరేంజ్ చేసి ఇంత పెద్ద తోటలాగా చేసిందండి. మీకు మరిన్ని వివరాలు కావాలంటే రాయల్ garden కుమారి ఛానల్కి వెళ్ళి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మీకు ఇష్టమైతే.
చూశారు కదండి garden అంతా ఎలా ఉందో. మా అక్క యూట్యూబ్ ఛానల్ ఉంది. మీకు కావాలంటే సీడ్స్ కానీ ప్లాంట్స్ కానీ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా సేల్స్కి ఉంటాయి.
ఛానల్ పేరు
ఛానల్ పేరైతే రాయల్ garden కుమారి అండి. మీరు వినే ఉంటారేమో.
హండ్రెడ్ కే
హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ పైన కూడా ఉన్నారు. మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి.
కాంటాక్ట్.
చూశారు కదండి టెర్రస్ గార్డెను ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసము నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.